Hi, hello, namaste. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members. ఈరోజు వీడియోలో చాలా విషయాలు మాట్లాడతాను. అండ్ మంత్లీ ఫిల్లింగ్స్ అంటే నేను ఏమేమి ఫిల్ చేస్తాను, అలానే ఈరోజు నా వంటలు and kitchen deep cleaning work కూడా పెట్టుకున్నానండి. ఇదేంటి అంటే నేను మీగడ తీసి వెన్న చేస్తున్నాను అనేసి చెప్పాను కదా, అది ఎలా తీస్తాను అనేది మీకు చూపిద్దామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. ఇది 2 డేస్ అంటే I think 3 litres or 2 litres, సరిగ్గా గుర్తులేదు నాకు తెలిసి. యా, 3 లీటర్స్ అంటే ఈరోజు తీసేదాంతో 3 లీటర్స్ పాలు అన్నమాట. సో ఈ మనం పాలు కాచగానే దాన్ని కొంచెం చల్లారాక తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీగడ ఫామ్ అయ్యిద్ది. యాక్చువల్లీ వాటర్ కలపొద్దు. వాటర్ కలిపితే ఏంటంటే మీగడ అనేది అంత థిక్గా అయితే ఫామ్ అవ్వదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్యాకెట్ పాలకి నేను ఎక్కువ కలుపుతాను, అంటే ఒక గ్లాస్ నీళ్ళు కలుపుతా. సో నాకు దాని మీద అంత ఫామ్ అయినట్టు ఏం అనిపించలేదు. దీనిలో ఏంటంటే తక్కువ నీళ్ళు కలుపుతాం. సో ఇవి మామూలు గేదె పాలు అంటారు కదా, ఆ పాలు. సో పెరుగు తోడు పెట్టుకోవడానికి కోసమే తీసుకొచ్చాను. పెరుగు తోడు అంటే గుర్తొచ్చింది, చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పక్కింటికి వెళ్ళి ఆంటీ దగ్గర, అత్త దగ్గర, పిన్ని దగ్గర మీగడి తోడుకి పెరుగు తీసుకురమ్మా అనే కాలం పోయింది. పెరుగు తోడుకు కూడా 10 రూపాయలు పెట్టి ప్యాకెట్ కొనుక్కొనేసి చేసుకొచ్చేసామన్నమాట. అంతగా మారిపోయాయి కాలాలు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఎగ్స్ తీసుకొచ్చాం కదా, ఈరోజు ఈయన kabavb చేయమని చెప్పారు. సో kabavb చేద్దామని చెప్పేసి దానికోసమని 2 ఎగ్స్ తీసుకున్నా. అంటే కేజీకి ప్లీజ్ కేజీకి ఒక ఎగ్ అయితే సరిపోయిద్ది. నేను 2 ఎగ్స్ ఏమో అనుకొని వేసాను, చాలా లూజ్ అయింది. సో అలా కాకుండా మనం ఒక ఎగ్ అయినా కానీ చాలా జస్ట్ వేసామంటే వేసాము. ఇంకా అలానే కబాబు ఫ్లోర్ కూడా కలిపేసాను. రే ప్లీజ్. ఇంకా సో తర్వాత ఒక ఎగ్ కలపండి. నేను 2 ఎగ్స్ కలపడం వల్ల కొంచెం లూజ్ అయింది. సో మళ్ళీ తర్వాత kabavb పిండి ఉన్నా లేదా ఇన్ కేస్ అది మన దగ్గర లేకపోయినా మైదా, కార్న్ఫ్లోరు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. kabavb ఫ్లోర్ అంటే ఏం లేదు, మైదా, కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం అన్నీ కలిపేసి మసాలాలు కలిపేసి మనం రెడీగా పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు చికెన్లోకి కలిపేసేసుకొని కాసేపు నానబెట్టేసి తర్వాత మనం ఫ్రై చేసేసుకోవడమే అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు, మరి హెవీగా వద్దు. రేయ్ నన్ను ఎల్లటు. ఇంకా ఇంకా అది కలిపేసేసి ఒక హాఫ్ అన్ అవరు, 1 అవరు మీకు ఇంకా టైం ఉంది అని అంటే ఫ్రిడ్జ్లో రైట్ నానా వెళ్ళొద్దు, విసిగించుకో. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఏం లేదు, మా పెట్ డాగ్ ఉంది కదా, వాడు డిస్టర్బ్ చేస్తున్నాడు అనమాట. వీడికి ఎందుకో నేను ఫోన్ పట్టుకున్నా లేకపోతే ఏదైనా వర్క్ చేసుకుంటున్నా కానీ డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. సో ఇంకా ఈడు ఎలా ఉంటాడంటే నా వెంట ఇదే ఒక ఓల్డ్ సాంగ్ ఉంది చూసారా, నిన్ను వీడని నీడని నేనే అన్నట్టు నా వెంట వస్తానే ఉంటాడనమాట. ఎటు తిరిగితే అటు తిరుగుతూనే ఉంటాడు. ఈవెన్ నా అనే కాదు, మా పాప వెంట కూడా అలానే తిరుగుతాడు. ఇంకా అది ఎక్కువ కాలేజీకి వెళ్ళింది అని అంటే మాత్రం ఇంకా నాతోటే ఉంటాడనమాట. చూడండి, I wanna follow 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 you అన్నట్టు ఎటు వెళితే అటు తిరుగుతాడనమాట. జస్ట్ షూట్ చేశాను. ఇదివరకు అస్సలు ఫోన్ చూస్తే, కెమెరా చూస్తే చాలు ఎట్లానో ఉండేవాడు. ఇప్పుడు కాకపోతే ఏంటా అన్నట్టు చూస్తున్నాడు అనమాట. ఇంకా ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోయాడు ఇంకంతే. సో చాలా క్యూట్ అనిపిస్తాడు అనమాట దగ్గర నుంచి చూసుకుంటుంటే. నేను చెప్పాను కదా మంత్లీ ఫిల్లింగ్స్ అని చెప్పేసి, ఇవి అయితే వీక్లీ ఫిల్లింగ్ అండి. వీక్ అని కాదు, 2-3 డేస్కి ఒకసారి అయితే నేను పెట్టేసేస్తాను. అది నాకేంటంటే ఒక బాక్స్ ఉండిద్ది, ఆ బాక్స్ ఫిల్ చేసి పెట్టేసుకునేదాకా అదొక యజ్ఞంలాగా పెట్టేసుకుంటా. ఇంకండి ఈరోజు kitchen deep cleaning కూడా పెట్టుకుందాం అనుకున్నా. ఇక ఈ పక్కన వైట్ కలర్ మూత ఉంది కదా, ఆ మూత ఉన్న డబ్బా నిండుగా నేను ఐస్ క్యూబ్స్ ఫిల్ చేస్తానన్నమాట. సో అలా 1 or 2 days నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు పెడతాను. అది ఫిల్ అయిపోయాక వీక్లీ వన్సే పెడతాను అన్నమాట. ఎందుకంటే సడన్లీ ఒక్కొక్కసారి మనం కుండలో పోసిన వాటర్ చల్లగా కాకపోయినా ఎవరైనా వచ్చినప్పుడైనా కానీ ఇయటానికి బాగుంటాయి. వీడు చూడండి ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు తిరుగుతూనే ఉంటాడు. ఇంక ఇక్కడ ఏంటంటే మా అమ్మాయికేమో ప్యాకెట్ పెరుగుతోటి, ప్యాకెట్ పాలతోటి పెరుగు కావాలి. మా వారికేమో మామూలు నార్మల్గా పోసే పాలతోటి పెరుగు కావాలన్నమాట. సో ఈ చిన్న డబ్బానేమో మా అమ్మాయికి, పెద్ద డబ్బా ఈ బాక్స్ ఏమో మా వారికి అన్నమాట. ఇందులోనేమో గేదె పాలు, అందులోనేమో ప్యాకెట్ పాలు పోస్తున్నాను అనమాట. ఇద్దరికి మజ్జిగ చేసి ఇచ్చేటప్పుడు కూడా అంతే, ఆమెకేమో ప్యాకెట్ పెరుగు కావాలి, ప్యాకెట్ పాలతో చేసిన పెరుగు కావాలి, ఈయనకేమో ఇట్లా కావాలి. సో నాకేమీ కష్టం అనిపించదు. ఫస్ట్లో కొంచెం అంటే చెరో కర్రీ, చెరొక మజ్జిగ, ఈయనకి చపాతీ చేస్తే ఆమెకి చపాతీ చేస్తే ఈయనకి పూరి, ఇలా ఉండేదన్నమాట. కొంచెం స్ట్రెస్ అనిపించేది కానీ ఓకే అదే పిండి అదే ఇది కదా అనేసి అనుకున్నా. సో అలా అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే కాఫీ పొడి, ఇది నేను కాంటినెంటల్ వాడతాను. ఇది మా అక్క వాళ్ళ పాప ఒకసారి కాఫీ పెట్టిస్తే సూపర్గా పెట్టించింది, బాగుంది నాన్న అంటే, నాదేముంది ఆంటీ ఇది కాంటినెంటల్ పౌడర్ తోటి చేస్తాను అంది. ఓకే బాగుంది అంటే ఏ పౌడర్ అని కాదు, కొంతమంది చేతి మహత్యం కూడా బాగుంటుంది. నిజంగా అది కాఫీ కలిపితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనం మొత్తం కాఫీ పౌడర్ పోసేసుకున్నాం కదా, మరి ఇది బయట పెడితే గడ్డ కట్టిద్ది. గడ్డ కట్టకుండా ఏం చేయాలి అని అంటే ఇలా కొంచెం షుగర్ వేసేసి దాన్ని దానిలోకి మిక్స్ చేసామనుకోండి, మనము బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ బయట పెట్టినా కానీ అది గడ్డ కట్టకుండా ఉండిద్ది. లాస్ట్ వరకు గడ్డ కట్టదు. అలా అన్నానని మూత తీసి అయితే పెట్టొద్దు ఎక్కువసేపు. సో ఇంక ఇందులో ఒక చిన్న స్పూన్ వేసుకొని తడి చేతులు కూడా పెట్టొద్దు, కాఫీ పౌడర్కి తడి చేతులు కూడా వాడొద్దు. అలా వేసినా కానీ గడ్డ కట్టిపోయిద్ది అనమాట. సో ఈ వీడియోలో మీకు 2-3 టిప్స్ అట్లానే ఇచ్చేస్తున్నాను కదా. ఇంకా ఇది మంత్లీ ఫిల్లింగ్ అని కాదు, అయిపోయినప్పుడల్లా ఫిల్ చేస్తాను. మ్యాక్స్ వస్తుంది నాకు 1 మంత్. ఏంటంటే కొంచెం ఈ మంత్ హడావుడిగా ఉంది కాబట్టి నేను బయట నుంచి తెచ్చిన పొడులు వాడుతున్నాను. అదర్వైజ్ నేను చేసుకుంటాను. chicken మసాలాలు అది చేయను కానీ బిర్యానీ మసాలాలు అవి అయితే చేసుకుంటే chicken మసాలా మాత్రం బయట నుంచే తెచ్చుకుంటాను. ఇది నాకు హైదరాబాద్లో నుంచి అలవాటు. మా సిస్టరు చెప్పేది ఆచి వాళ్ళది బాగుండిద్ది అక్క అనేసి. ఇదేమీ ప్రమోషన్ కాదండి, మామూలుగా చెప్తున్నాను. నేను ఏది వాడతానో అదే చెప్తున్నాను. కాకపోతే ఎక్కువ వేయను. నాకు లాస్ట్ కర్రీ లాస్ట్లోనో లేకపోతే కర్రీ ఫస్ట్లోనో మూడుని బట్టి వేస్తాను. టేస్ట్ ఎలా ఎన్హాన్స్ అయిద్దా చూద్దాము అనుకుంటే ప్రయోగాలు మాత్రం బాగా చేస్తూ ఉంటాను అనమాట. సో ఇట్లా చిన్న చిన్న సీసాల్లోకి మనము వెయ్యాలి అని అంటే ఇలా మనం పొట్లం అంటే కోన్ షేప్లో చేసేసి వేసుకుంటే కింద పడిపోకుండా నీట్గా దిగుతుంది అన్నమాట. సో ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. ఈ టిప్ మోస్ట్లీ చాలామందికి తెలుసు అనుకుంటా. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు, లేదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, లేదా మమ్మీ వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనం ఏమన్నా ఫిల్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఫిల్ చేసేసుకోండి. ఇలా కొన్నిటికి గాజు బాటిల్స్ వస్తాయి కదా, అవి పాడేసుకోవద్దు. ఎందుకంటే ఈ మధ్య గాజు బాటిల్స్ వాడకం అనేది బాగా ఎక్కువైపోయింది. సో గాజు బాటిల్స్ దేనికన్నా ఫ్రీగా వస్తే అవి పడేసేయొద్దు. ఇంక ఇక్కడ ఏంటంటే మనము ఏదైనా డీప్ ఫ్రై చేస్తాం కదా, చేసినప్పుడు కింద ఆయిల్ కింద కొంచెం బ్లాక్గా ఉండిద్ది కదా, దాన్ని మళ్ళీ మనం బాటిల్లోకి ఫిల్ చేయాలన్నా లేదా ఏదన్నా వస్తువు వాడుకో అంటే కర్రీస్లోకి దోశలోకి వాడాలన్నా ఆ మసిలాగా ఉన్నది వస్తూ ఉంటే చూడ్డానికి అంత బాగుండదు కదా. సో మామూలుగా ఈ స్టెయినర్ ఓకే, కానీ కొంతమంది స్టెయినర్స్ ఇంకా కొంచెం హోల్స్ పెద్దగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఈ టిప్పు పాటించండి. ఎందుకంటే దీనిలో కొంచెం టైం టేకింగ్ తీసుకునేది. ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాన్ని స్ట్రెయినర్లో పెట్టి స్ట్రెయిన్ చేసుకుంటే ఏంటంటే ఈజీగా మనకి లాస్ట్లో ఆ డస్ట్ అనేది కిందకి ఆయిల్లోకి దిగకుండా ఉండిద్ది అన్నమాట. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొత్తగా వంట నేర్పించే పిల్లలు ఎవరైనా ఉంటే తల్లులు ఫస్ట్ ఒకటి చూడండి, బాండీస్ పొయ్యి మీద కదలకుండా ఉండేలాగా, అంటే మనం పట్టుకున్నా కానీ అది డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఈ కడాయి అలానే డ్యాన్స్ చేస్తుంది. యాక్చువల్లీ ఇది నిన్న మా అమ్మాయి పెట్టింది.
సో, నేను చెప్పాను, ఇంకెప్పుడు ఇది పెట్టమాకు నాన్న, నేను దీన్ని తీసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే నువ్వు నేను మోస్ట్‌లీ ఆయిల్స్‌కి ప్రిఫర్ చేయను. పిల్లలకి వంట నేర్పించాలి ఓకే. గానీ ఇప్పుడే ఆయిల్ తోటి అంత ప్రయోగాలు వద్దు అని అనుకుంటా. కానీ మా అమ్మాయి మాత్రం ఈజీగా పరిగెత్తుకుంటూ వెళ్ళిద్ది ఆయిల్ దగ్గరికి. చెప్పాను, అది మీద పడిందంటే ఇంక మళ్ళీ స్కిన్ను మామూలు స్టేజ్‌కి రాదు. కాబట్టి నువ్వు ఆయిల్స్‌కి దూరంగా ఉండు అనేసి చెప్పాను. సరే అమ్మా అనింది. ఇంక నేను ఈ వంట చేసేసి దీన్ని తీసేసాను అన్నమాట. ఎందుకంటే ఇది నేను చేస్తున్నా కానీ పట్టుకున్నా కానీ డ్యాన్స్ చేస్తుంది కడాయి. సో నాకు అట్లాంటివి కొంచెం భయం అన్నమాట. ఎవరిదైనా స్కిన్ స్కిన్నే. సో ఇది ఒకటి వంట నేర్పించేటప్పుడు పేరెంట్స్ ఒకటి చూసుకోండి, ఏ బాండి ఏ పాత్ర పొయ్యి మీద అలా స్టాండర్డ్గా ఉంటుంది కదలకుండా అనేది చూసుకోండి. ఇంకా ఇక్కడ ఏంటంటే నాకు kitchen సర్దేటప్పుడల్లా పెద్ద తలకాయ నొప్పి అనిపించింది. ఏంటంటే మాకు ఇది రోడ్డు మీదకు ఉండేటప్పటికే చాలా డస్ట్ డస్ట్ ఉండిద్ది కదా. అందులోనూ ఒక్క పైన ఒక్క షెల్ఫ్కి వాళ్ళు మిర్రర్ పెట్టించారు. అంటే అది కూడా బ్యాక్ సైడ్ పెట్టించారు, వెనక సైడ్ పెట్టించలేదు. సో నాకెందుకో అంత కొన్ని కొన్ని ఇళ్ళు చూస్తే భలే కట్టారు కన్స్ట్రక్షన్ అనిపించిద్ది. కొన్ని కొన్ని చూస్తే మాత్రం ఎందుకో అంత అనిపించదు. నాకైతే సాటిస్ఫాక్షన్ ఉండదు నా kitchen మీద. ఎందుకంటే ఏమో నాకు సర్దుకోవడం రాదు, లేకపోతే అది అలానో తెలియదు కానీ చాలా డస్ట్ ఫామ్ అయ్యిద్ది. ప్రతిసారి మంత్లీ వన్స్, మంత్లీ ఒక మంత్కి ఒకసారి అయితే సర్దుతా, లేదు అంటే ఒక్కొక్కసారి 1.5 మంత్కి ఒకసారి అయితే పక్కా క్లీన్ చేస్తా. ఎందుకంటే ఇంకొక రకంగా నాది డీప్ క్లీన్ ఎవ్రీ మంత్ అయ్యిద్ది అన్నమాట. అంత డస్ట్ ఉండిద్ది. సో ఏదేమైనా కానీ ఇప్పుడు చదువుకునే పిల్లలకి పేరెంట్స్ అయితే ఒకటి చెప్పండి, మనం ఏది చెప్పినా కానీ వాళ్ళు అంత తీసుకోరు. ఇక్కడ చెప్తా ఉండండి. ఇక్కడ ఏంటంటే మనం ఒకసారి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ని ఆయిల్ బాగా వేడయ్యాక వేసుకోండి. వేసుకున్న తర్వాత 75% అంటే ఒక 5 మినిట్స్ వేగాక మళ్ళీ తీసి జాలిగంటిలో పట్టుకోండి. పట్టుకొని మళ్ళీ ఒక హాఫ్ సెకండ్ నుంచి మళ్ళీ సెకండ్ టైము దాన్ని ఫ్రై చేసుకుంటే ఏంటంటే నీట్గా మొత్తంగా ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట. ఇది మా డాగు ఫుడ్. ఇంకా పని అయిపోయాక నాది అదే kabavb చేయటం అయిపోయాక ఇంకా నేను అంట్లు తోమేస్తున్నా. మా అమ్మాయి అనింది, నేను తుడిచేసేయనా అమ్మ అని అంది. సరే తనకు కూడా నేర్పించాలి కదా అనేసి సరే తుడిచేసేయి నాన్న నీకు కుదిరినంత వరకు అన్న. సో 2 షెల్ఫ్లు తుడిచేసి ఆడ పెట్టేసింది అనమాట. సో ఎంతవరకు అంటే అంతవరకు చాలు, వాళ్ళకి చెయ్యాలి అన్న ఫీల్ రావడమే గ్రేట్. గ్రేట్ అని కాదు, ఏదైనా కానీ తెలియాలి పిల్లలకు కూడా.
ఎంత మంచి మార్కులతోటి పాస్ అయినా కానీ సరే పిల్లలకి కాస్త పని అనేది కూడా నేర్పించండి.
ఆల్మోస్ట్ సరిపోతాయి నాకు తెలిసి,
అన్నిట్లో ఉండాలి అని నా ఉద్దేశము.
ఎందుకంటే 48 వస్తాయి కదా, రెండు సెట్లు అనుకున్నాం కదా.
ఒకటొచ్చి ఒకటి రాకుండా ఉంటే స్విగ్గీస్ ఓకే ఫుడ్కి, కానీ నీట్నెస్ ఉండాలి కదా ఇల్లు కూడా. సో అది కూడా నేర్పించటం అని కాదు, పిల్లలు మీరు కూడా ఆలోచించండి. అండ్ ఇంకొకటి చెప్తాను అన్నాను కదా, ఏంటి అంటే చదువుకునేటప్పుడే చెప్పండి, ఏదైనా కానీ ఒక లక్ష్యం, ఒక మంచి ఉద్యోగంతో పాటు ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి. ఆ తర్వాతే పెళ్ళి, పిల్లలు ఏదైనా. పెళ్ళి పిల్లలు తర్వాత అన్నాం కదా అని లివింగ్ టుగెదర్ అనేది మాత్రం పెట్టుకోవద్దు. అది చాలా చిరాకు. ఈరోజు ఒక పాప చనిపోయింది అలాగా, అంటే లవ్ చేసిన అబ్బాయి రిజెక్ట్ చేశాడు అని చెప్పి ఒక పాప చనిపోయింది అనే న్యూస్ చూశాను. ఈరోజు వింటానే ఉంటాము. ఒకటి మీ ఎవరో రిజెక్ట్ చేశారని చెప్పేసి మీరు సూసైడ్ చేసుకున్నారు ఓకే, కానీ మిమ్మల్ని ఇంతకాలం పెంచి పోషించిన మీ తల్లిదండ్రులు ఏం కావాలి, మీ మీదే ఆశలు పెట్టుకొని ఉంటారు కదా. ఆ ఆశలు మీన్స్ మీరేదో ఉద్ధరించేస్తారని కాదమ్మా. ఏమంటే మా పిల్లలు బాగా బతుకుతున్నారని చెప్పుకుంటారు. వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు మీ ప్రాణం పోకూడదని అనుకుంటారు. అలాంటిది 25 ఇయర్స్ వచ్చాక కూడా మీరు 22, 25 ఇయర్స్ వచ్చాక కూడా ఎవరో రిజెక్ట్ చేశాడని చెప్పేసి ఎవరితోనో లివింగ్ టుగెదర్ చేసి వాడు వద్దన్నాడని చెప్పేసి మీరు ఇలా సూసైడ్ చేసుకొని మీ తల్లిదండ్రులకి ఎందుకు అన్యాయం చేయాలనుకుంటారో నాకైతే అర్థం కాదు. ప్లీజ్ నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే సారీ, కానీ అర్థం చేసుకోండి, ఓకేనా? Thanks for the watching.